Hello friends, welcome to my channel. ప్రతిరోజు బాస్మతి రైస్ తీసుకోవడం వలన గుండె సంబంధిత సమస్యలు దరి చేరకుండా చేస్తుంది. ఇందులోని సంపతి కొవ్వులు రక్తంలో కొలెస్ట్రాల్ తగ్గిస్తాయి. బాస్మతి రైస్లో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. ఇది ప్రేగు పనితీరుని మెరుగుపరుస్తుంది. కాబట్టి దీర్ఘకాలంలో వచ్చే ప్యాంతోని క్యాన్సర్ని దరి చేరకుండా కీలక పాత్ర పోషిస్తుంది. బాస్మతి రైస్లో B1, B6 పుష్కలంగా ఉంటుంది. ఇది మెదడు ఆరోగ్యం కాపాడడంలో ఉపయోగపడుతుంది. ఇందులో థయోమిన్ ఏకాగ్రత, జ్ఞాపక శక్తిని మెరుగుపరుస్తుంది. బరువు తగ్గాలి అనుకునేవారు బాస్మతి రైస్ని ఆహారంలో భాగంగా చేసుకోవాలి. ఇందులో ఉండే ఫైబర్ బరువు తగ్గడంలో సహాయపడుతుంది. బాస్మతి రైస్లోని మెగ్నీషియం, పొటాషియం వంటి పోషకాలు హైపర్ టెన్షన్ని కంట్రోల్ చేయడంలో సహాయపడుతుంది. పొటాషియం బీపీని కంట్రోల్ చేయడానికి సహాయపడుతుంది. మంచి జీర్ణ వ్యవస్థకి బాస్మతి రైస్ ఉపయోగపడుతుంది. కావున బాస్మతి రైస్ని తీసుకుంటే జీర్ణ వ్యవస్థ సాఫీగా సాగుతుంది. కీళ్ళ నొప్పులతో బాధపడేవారు బాస్మతి రైస్ని క్రమం తప్పకుండా తీసుకోవాలి. ఎముకలు బలంగా మారుతాయి. Thank you. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.